రాష్ట్రంలో పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించడంలో ఆర్థికంగా ఉన్నతంగా ఉన్నవారు ప్రభుత్వానికి సహకరించాలని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కోరారు. పేదలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రభుత్వం P4ను అమలు చేస్తుందని ఆయన చెప్పారు. కచ్చపి ఆడిటోరియంలో గురువారం స్వర్ణాంధ్ర 2047 నియోజకవర్గ స్థాయి యాక్షన్ ప్లాన్ యూనిట్ సమావేశం నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధ్యక్షతన జరిగింది. 20%గా ఉన్న పేదలను 10% సంపన్నులు ఆదుకోవాలని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కోరారు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకులు, రాష్ట్ర IT శాఖ మంత్రి లోకేష్లు కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. tirupati నియోజకవర్గంలో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన చెప్పారు. ఇప్పటి వరకు అనేక మంది మార్గదర్శులు బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవటం జరిగిందని తెలిపారు. కమిషనర్ ఎన్ మౌర్య మాట్లాడుతూ తిరుపతిలో 7,455 మంది బంగారు కుటుంబాలు ఉంటే ఇప్పటి వరకు 6,411 మందిని మార్గదర్శకులతో అధికారులు మ్యాపింగ్ చేశారని తెలిపారు. ఇందులో మెడికల్ ట్రీట్మెంట్ కోరుకున్న వారే ఎక్కువగా ఉన్నారని, వారిని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు దత్తత తీసుకోవడం జరిగిందని తెలిపారు. మిగిలిన 1044 మందిని త్వరలోనే మ్యాపింగ్ చేయించి ఆదుకుంటామని తెలిపారు. కొంతమంది మార్గదర్శులు వార్డులను కూడా దత్తత తీసుకోవటానికి ముందుకు వస్తున్నారని వారిని ఆహ్వానిస్తున్నామని తెలిపారు. సమావేశం అనంతరం కమిషనర్ దత్తత తీసుకున్న 5 కుటుంబాల్లో ఒకరికి తోపుడు బండిని అందజేసి ఆదుకున్నారు. ఈ కార్యక్రమంలో corporator Narayana, SC corporation director Kumaramma, health officer doctor Yuvanvesh, revenue అధికారులు సేతుమాధవ్, రవి, డిఈ రాజు, మార్గదర్శులు, బంగారు కుటుంబాల సభ్యులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పేదలందరినీ కూడా ఈ ధనికులుగా ఉన్నారు, కొంచెం సంపాదించి వివిధ రకాల్లో వ్యాపారాలలో, బిజినెస్లో, ఉద్యోగాల్లో ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళందరూ కూడా ఈ బంగారు కుటుంబాలని పైకి తీసుకురావాలనే ఒక లక్ష్యం పెట్టుకొని వివిధ రకాలుగా ఉంది. విద్య, ఉద్యోగాలు, ఇంకా వాళ్ళకి కావాల్సిన వసతులు, వాళ్ళకి ఎవరెవరికి బంగారు కుటుంబాలకి ఏమేమి అవసరం ఉందో అవన్నింటి కూడా ఐడెంటిఫై చేసి ఒక్కొక్కరు ఒక కుటుంబం తీసుకున్నారు, 5 తీసుకున్నారు, 4 తీసుకున్నారు. కొన్ని మనకు హాస్పిటల్స్ అయితే చాలా ఎక్కువగా తీసుకున్నారు. వీళ్ళందరూ కూడా గుర్తించి ఇది ఏదో స్టార్ట్ చేసామనే ఒక ఉద్దేశం కాకుండా ఆ బంగారు కుటుంబాలందరినీ కూడా వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా చేయడమే ఇది యొక్క P4 విధానం.
అంటే మనం ప్రతిసారి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని ఏదో గవర్నమెంట్ ప్రైవేట్ మాట్లాడతాము, ప్రజల్ని కూడా ఇంక్లూడ్ చేసి ఈ గవర్నెన్స్ని ఇంక్లూడ్ చేయాలనే ఉద్దేశంతో ఈ P4 public private people partnership అని ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే కాన్సెప్ట్, మనము ఎవరైతే డిఫరెంట్ పొజిషన్స్లో సక్సీడ్ అయి ఉన్నారో, మనం సొసైటీ హెల్ప్ వల్ల ఎక్కడో ఏదో టైంలో సొసైటీ హెల్ప్ వల్ల మనము ఈ స్టేజ్కి వచ్చుంటాం. కాబట్టి మనము కూడా సొసైటీలో వీకర్ సెక్షన్స్, వల్నరబుల్ సెక్షన్స్ని మనము హ్యాండ్ హోల్డ్ చేసి వాళ్ళని కూడా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో.